Hey guys, welcome back to my channel. So ఈ రోజు అయితే జస్ట్ టూ ఫార్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అనమాట. ఈ వీడియోలో బ్యూటిఫుల్ కుర్తీస్ కలెక్షన్ రివ్యూ అయితే షేర్ చేస్తున్నాను. స్టార్టింగ్ టూ ఫార్టీ రూపీస్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ బిలోలోనే ఉంటాయండి. సో అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయన్నమాట. ఇంత తక్కువ కాస్ట్ కి బెస్ట్ కాస్ట్ చెప్తాను, బయట ఎక్కడా కూడా రావు. సో మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. అన్ని కూడా ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంటాయన్నమాట. సో మీకు నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. లింక్స్ అన్ని కూడా ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ఉంటాయి. అండ్ ఛానల్ కమ్యూనిటీ కూడా డైలీ చెక్ చేస్తూ ఉండండి. ట్రెండింగ్ కలెక్షన్ లింక్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తాను. సో వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేస్తాను, డీటెయిల్ గా అర్థమవుతుంది. అసలు ఈ కుర్తా గురించి ఎంత చెప్పినా తక్కువేనమాట. ఇది నేను ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి యూస్ చేస్తున్నాను. ఇంకా మీరే అర్థం చేసుకోండి. Just five forty five thirty రూపీస్కి అయితే వచ్చింది. ఆన్లైన్ పేమెంట్ చేయండి, ఇంకా ప్రైస్ కూడా తగ్గుతుంది. బ్యూటిఫుల్ మగ్గం వర్క్ అనార్కలి కుర్తీ అనమాట. నిజంగా కలర్ కూడా మనకి light baby pink with dark pink colour combination లో అయితే వస్తుందండి. పర్ఫెక్ట్ పార్టీ వేర్ డ్రెస్ అని చెప్పొచ్చు. గైస్, హైలైట్ వచ్చేసి యోక్ పార్ట్ అనమాట. అంతా కూడా మనకి పర్ల్స్ విత్ కర్దానా బీడ్స్ అయితే మగ్గం వర్క్ ఫినిషింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ బటన్స్ లాగా అయితే ఉన్నాయి కదా, అవన్నీ కూడా పర్ల్స్ అనేవి యూస్ చేశారు. హ్యాండ్స్ కూడా చూసారు కదా, ఫుల్ స్లీవ్స్ అయితే వస్తాయి. మనకి లేస్ కూడా వచ్చిందనమాట. దాని వల్ల ఇంకొంచెం ఎలివేట్ అయిపోయింది లుక్ అనేది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా కలర్ఫుల్ గా అయితే ఉందన్నమాట. మీ దగ్గర వైట్ లెగిన్ విత్ వైట్ దుపట్టాతో పేరప్ చేసుకోండి, పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయిపోతుందండి. డ్రెస్ కి ఆల్ ఓవర్ కూడా చూసారు కదా, లైన్స్ డిజైన్ లో మనకి జరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. Just five thirty five forty rupees కి అయితే వస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. సేమ్ మోడల్ లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. అండ్ సైజెస్ కూడా మనకి త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అయితే ఉన్నాయన్నమాట. లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ఉంటాయి. సింగిల్ లింక్ మాత్రమే ఇచ్చాను, దాని మీద క్లిక్ చేయండి. ఆల్ కుర్తీస్ లింక్ అయితే క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేస్తే ఇప్పుడు చూపించిన కలెక్షన్ అన్ని కూడా కనిపిస్తాయి అనమాట. హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. వీటికి రిలేటెడ్ గా ఇంకొన్ని లింక్స్ కూడా యాడ్ చేస్తాను, చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. సో ఈ డ్రెస్ కూడా చూసారు కదా, సాఫ్ట్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్ లో మనకి meeshoలో అయితే కొత్తగా లాంచ్ చేశారనమాట. సో ఇవన్నీ కూడా మీరు కాలేజ్ కి వెళ్ళినా లేదా ఏదైనా సింపుల్ పార్టీస్ కైనా అండ్ స్టైలిష్ గా కావాలి అనుకున్నా ఇవైతే కంపల్సరీ ట్రై చేయండి. అండ్ దీని ప్రైస్ వింటే షాక్ అవుతారు. జస్ట్ త్రీ ట్వంటీ రూపీస్ కి అయితే వచ్చిందండి. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఆర్గన్జా అనమాట. ఆర్గన్జా అంటే మనకి రఫ్ గా ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తారేమో, బట్ రఫ్ గా అస్సలకి లేదు. Trust me, five star rating అయితే ఉంది. ఓ my God, అసలు హ్యాండ్ పార్ట్ అండ్ డ్రెస్ కి వచ్చిన బార్డర్ హైలైట్ అండి. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా టూ స్మూత్ ఉందండి. డ్రెస్ కి ఆల్ ఓవర్ చూసారు కదా, సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేశారండి. చాలా షైనీగా ఉందన్నమాట ఫ్యాబ్రిక్ కూడా. అండ్ లైనింగ్ వచ్చేసి కంఫర్టబుల్ గా ఉండడానికి ప్యూర్ కాటన్ అనేది వచ్చేసింది. లిటరల్లీ నేను ఇవన్నీ రిసీవ్ చేసుకున్నాక షాక్ అయ్యాను. అసలు మనకి టూ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఈ రేంజ్ లో ఇవన్నీ వస్తున్నాయంటే ఎవరు మిస్ చేసుకుంటారో చెప్పండి. బయట మనకి ఎంత కాస్ట్ ఉన్నాయో మీ అందరికీ తెలుసు. అసలు ఈ వర్క్ చూసారు కదా, మనకి డ్రెస్ కి బార్డర్ లో వచ్చేసి గ్రాండ్ గా సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. అది కూడా కట్ వర్క్ మోడల్ అయితే చేస్తారండి. కంపల్సరీ ట్రై చేయండి. ఈ డ్రెస్ కి మీరు కావాలి అనుకుంటే white legging or gold legging అయితే పేరప్ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ గా కావాలి అనుకున్న వాళ్ళు పింక్ కలర్ కాంబినేషన్ తో కూడా ట్రై చేయండి. చాలా బాగా సెట్ అయిపోతుంది అనమాట. అండ్ వెరీ క్లాసీగా అయితే ఉంటారు. మెయిన్లీ లక్స్ గ్రీన్ కలర్ అనమాట. ఎంత మంది ఫేవరెట్ చెప్పండి, అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట. పేస్టల్ కలర్స్ అయితే తీసుకొచ్చాను. అండ్ నెక్స్ట్ కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. అసలు ఈ డ్రెస్ చూసాక ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే. అండ్ నమ్మరు మెయిన్లీ అనమాట. ఎందుకంటే just two forty two fifty రూపీస్కి అయితే వచ్చిందండి. స్టిచ్చింగ్ కుర్తీ అనమాట అది కూడా.
బయట మనం ఫ్యాబ్రిక్ ఇచ్చి స్టిచ్చింగ్ చేపిస్తేనే ఫైవ్ హండ్రెడ్ లేనిది రావట్లేదండి. బట్ meeshoలో మనకి జస్ట్ టూ ఫార్టీ నుంచే స్టార్టింగ్ అనమాట ఇవన్నీ కూడా. సో కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా తక్కువ కాస్ట్లో చూసి లింక్స్ కూడా యాడ్ చేస్తాను. సో ఇది కూడా పేస్టల్ కలర్లో అయితే తీసుకున్నానండి. స్కై బ్లూ కలర్ అనమాట. చాలా యూనిక్ అయితే డిజైన్ చేశారండి. బోటిక్లో ఎలా కస్టమైజ్ చేపించుకుంటామో సేమ్ అలాగే ఉన్నాయి. సో దీనికి కూడా మీరు వైట్ లెగిన్ విత్ వైట్ దుపట్టాతో పేరప్ చేసుకోండి. ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి కదా వైట్ కలర్ లెగిన్ అనేది. సో కంపల్సరీ ట్రై చేయండి, మీకైతే బాగా యూస్ఫుల్ అవుతాయి అనమాట. మెయిన్లీ కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే చాలా తక్కువ కాస్ట్లో అయితే వస్తున్నాయి కాబట్టి. సో ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ సాఫ్ట్ నెట్టెడ్ అనేది యూస్ చేశారండి. దానిపైన ఇలా సీక్వెన్స్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. డ్రెస్కి ఆల్ ఓవర్ కూడా లైన్స్ డిజైన్లో అయితే వస్తుంది. హ్యాండ్ పార్ట్ కి మాత్రం లైనింగ్ అనేది ఇవ్వలేదండి. సేమ్ పిక్ లో ఉన్నట్టే వచ్చిందనమాట. చాలా క్లాసీ అండ్ డీసెంట్ గా అయితే ఉంటారండి. సో ఆఫీస్ కైనా లేదా కాలేజ్ కైనా చాలా బాగా సెట్ అయిపోతుంది. సింపుల్ పార్టీస్ కి కూడా అనమాట. సాఫ్ట్ నెట్టెడ్ అనేది యూజ్ చేశారండి. చాలా సాఫ్ట్ గా ఉంది. మెయిన్లీ కంఫర్టబుల్ గా అయితే ఉంటుంది అనమాట. మీరు డే అంతా కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు ఇప్పుడు చూపించే కుర్తీస్ అన్ని కూడా. ఎందుకంటే లైనింగ్ ఫ్యాబ్రిక్స్ అనేవి కంఫర్టబుల్ గా ఉండడానికి ప్రతి డ్రెస్ కి కూడా ప్యూర్ కాటన్ అనేది యూజ్ చేశారనమాట. సో that చాలా కంఫర్టబుల్ గా అయితే ఉంటాయి. డెఫినెట్లీ ట్రై చేయండి. I think four X L కూడా ఉన్నాయన్నమాట. సో చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. అన్ని లింక్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇచ్చాను. అండ్ ఈ కుర్తీ వచ్చేసి బ్యూటిఫుల్ అండ్ స్టైలిష్ కుర్తీ అనమాట. అది కూడా కలర్ వచ్చేసి పీకాక్ గ్రీన్ కలర్లో అయితే తీసుకున్నాను. సో ఇది కూడా just five twenty five sixty రూపీస్కి అయితే వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ కలర్ అనమాట. అండ్ చాలా స్టైలిష్గా అయితే ఉంటుంది. హెమ్లైన్ కుర్తీ అండి ఇది. సో ఎప్పటి నుంచో ఇది తీసుకుందామని ట్రై చేస్తున్నాను, బట్ ఎప్పుడు చూసినా అవుట్ ఆఫ్ స్టాక్లో అయితే ఉంటుందండి. ఫైనల్లీ రీస్టాక్ చేశారనమాట. అది కూడా just five sixty five fifty రూపీస్కి అయితే వస్తుంది. బట్ చూడడానికి బ్రాండెడ్ డ్రెస్ లాగా అయితే ఉందన్నమాట. అంత స్టైలిష్గా అయితే కస్టమైజ్ చేశారండి. డ్రెస్కి ఆల్ ఓవర్ కూడా చాలా గ్రాండ్గా వర్క్ అనేది ఇచ్చేసారు. మెయిన్లీ కలర్కి ఆ వర్క్ కే నేను ఫిదా అయిపోయాను. సో చూసారు కదా వర్క్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ డ్రెస్కి ఆల్ ఓవర్ కూడా బూటీస్ లాగా సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారండి. హ్యాండ్స్కి బోర్డర్లో కూడా ఇలాగే వర్క్ అనేది వస్తుంది అనమాట. ఫుల్ స్లీవ్స్ అయితే ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ అయితే చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేశారండి. చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ కలర్ కూడా వెరీ అట్రాక్టివ్ కలర్ అనమాట. సో సైడ్ చూసారు కదా మనకి హెమ్లైన్ లాగా అయితే ఇచ్చేసారు. సైడ్ పిక్ యాడ్ చేస్తాను చూడండి. డ్రెస్ the మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. చాలా స్టైలిష్గా అయితే ఉంటుంది. అండ్ డ్రెస్కి బోర్డర్లో మనకి బీడ్స్ కూడా హ్యాంగ్ చేసి ఇచ్చారు. సో కంపల్సరీ ట్రై చేయండి. సో గైస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. వీడియో నచ్చితే please do like, share and subscribe for more. Thanks for watching.